మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెమట ఓర్చి కాంగ్రెస్ పార్టీ రాజ్ ఠాకూర్ గారిని గెలిపించారు. ఈ రెండు సంవత్సరాల కాలంలో అనేక కేవలం రామగుండం పట్టణానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో.
చెప్తున్నా మనస్ఫూర్తిగా. ఎందుకంటే రామగుండంలో ఇన్ని నిధులు ఎప్పుడు రాలే, ఎవరికి
వచ్చినాయి సార్. సందీప్కు పదకొండు
ఎవరికి ఇల్లు రాలే.
నాకు ఇరవై ఐదు
ఊర్లో మొత్తం మండలాలు కలిపితే ఒక్కొక్క మండలానికి ఐదు కోట్లు వచ్చినాయి అన్న.
సార్. అందరి మండల అందరికీ.
ఈసారి ఊరికి ఐదు కోట్లు ఇప్పించేసారు. ఆయన నుంచి వారు ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి రూపురేఖలు మారిపోయినాయి. ఎడ్ల బండ్ల మీద పోయేసింది. అలా ఒక్కొక్క రోడ్డు చూస్తే.
ఈ మున్సిపల్ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో పది మున్సిపాలిటీస్ ఉన్నాయి. ఈ పదికి పది మున్సిపాలిటీస్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. నేను అంత ఖచ్చితంగా ఎందుకు చెప్తా ఉన్నానంటే, గడిచిన రెండు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టే కార్యక్రమం చేస్తూ వాటిని అమలు చేస్తూ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నా కూడా గత ప్రభుత్వం ఇచ్చిన ఏ ఒక్క స్కీమును కూడా ఎత్తివేయకుండా అన్ని హామీలు నిలబెట్టుకుంటున్న కారణంగా రామగుండం మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి అంటే ఒకవైపున రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉండి, ఇక్కడ సహచర మంత్రి గారు ఉండి, ఎమ్మెల్యే ఉండి, మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ అంటే మేయర్ కాంగ్రెస్ నాయకత్వం ఉంటేనే అభివృద్ధి కార్యక్రమం జరుగుతాయి. ప్రజలల్లో ఉన్న వాళ్ళకి, ప్రజాసేవ చేస్తున్న వాళ్ళకే సర్వేల ఆధారంగా టికెట్ ఇస్తూ ఉన్నాం. గొప్పగా ఏదో నేను దేశానికి ఆశ చెప్పుకున్నటువంటి ఆనాటి ప్రభుత్వ ముఖ్యమంత్రులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ప్రజాస్వామ్యాన్ని పాతరేసి కూని చేసి కేసీఆర్ నాయకత్వంలో ఒక ముఖ్యమంత్రి పది సంవత్సరాల కాలంలో ఈ అరవై ఐదు వేల కోట్ల అప్పుని ఎనిమిది లక్షల కోట్ల అప్పు తీసుకుపోయాడు. అంటే ఒకనాడు ఆయన కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందుకు సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల కోట్ల సుమారుగా వడ్డీ కడతా ఉంటాడు.
పక్షాలకు సంబంధించి ఎన్ని వాస్తవంగా దూరంగా ఉన్న కథనాలన్నీ వారి సొంత పత్రికల ద్వారా ప్రచారం చేసుకొని సోషల్ మీడియా ద్వారా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారి పెద్దలని, సహచరులను అప్రతిష్ట పాలు చేయడానికి చేసిన ప్రయత్నానికి సంబంధించి మొన్న ఈ మధ్యలో కూడా స్పష్టంగా కూడా మేము చెప్తా ఉన్నాం. సింగరేణి కాలరీస్కు సంబంధించి మరి ఎనర్జీ మంత్రిగా డిప్యూటీ సీఎం గారు స్పష్టంగా కూడా అన్ని విషయాలు రాష్ట్ర ప్రజానికానికి మరి అందరికి కూడా తెలియజేయడం జరిగింది. అవాస్తవాలు, వాస్తవానికి దూరంగా ఉన్న అనేక అంశాలు పత్రికల ద్వారా, పత్రికా ప్రకటనల ద్వారా ఓ ప్రక్కన హరీష్ రావు గారు, ఇంకో ప్రక్కన కేటీఆర్ గారు, వారికి చేదోడు వాదోడుగా కిషన్ రెడ్డి గారు. ఏ నిబంధన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సింగరేణికి సంబంధించిన అంశాలపై కొత్త నిబంధన పెట్టలే. సైట్ విజిట్ నిబంధనకు ఎప్పుడో వాళ్ళ ప్రభుత్వంలోనే కోల్ ఇండియా ఇచ్చిన సిఫార్సుల మేరకు రెండు వేల పంతొమ్మిదిలో సైట్ విజిట్కి సంబంధించిన అంశం ఉందని స్పష్టంగా కూడా మరి ఎవిడెన్స్ ప్రూఫ్ ద్వారా భట్టి గారు చెప్పారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని ఒక తాపత్రయం, ప్రతిపక్షాలకు సంబంధించిన సోషల్ మీడియాకు సంబంధించిన స్పష్టంగా ఏ విధంగా దుష్ప్రచారం చేస్తా ఉన్నారు స్పష్టంగా కనబడతా ఉంది. అసలే వాస్తవికంగా చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు కానీ మా సహచర మంత్రివర్గ సోదరులు సోదరిమణులందరూ కూడా సమిష్టిగా పనిచేస్తూ ఉన్నాం. అందరికీ అందరు దూరం చేయాలనే ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు కొంతమంది.